జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ఈ వీడియోలో మనం మీనరాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకి, మీనరాశి కలిగిన ప్రేమికులలో, తర్వాత కొంత వివాహేతర సంబంధిత కలిగినటువంటి స్త్రీ పురుషులలో కూడా ఈ డిసెంబర్ మాసమైనటువంటి 12వ నెలలో 1వ తారీఖు సోమవారం ఏకాదశితో మొదలుకొని 31వ తారీఖు బుధవారం ద్వాదశితో ముగుస్తుంది. కాబట్టి ఈ మాసంలో ఈ రాశి కలిగినటువంటి వారి యొక్క ప్రేమలో ఇష్టాలకు సంబంధించి కొన్ని ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ఈ ప్రేమ ఫలితాలు ఇచ్చేటటువంటి సత్ఫలితాలు ఏమిటి, ఏ అంశాల మీద ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ అంశాల పట్ల ఏ విధంగా నడుచుకోవాలి, తగు సలహాలు సూచనలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఒక 5 పాయింట్ల వారీగా మీకు కొన్ని విషయాలు నేను పూర్తి వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ రాశి కలిగిన వారికి కొన్ని అనుమానాల వలన విడిపోయేటటువంటి ప్రమాదం ఉంది. అసలు అనుమానాలంటే ఏ విధంగా వస్తాయి, ఎలా విడిపోవచ్చు, ఏ విధంగా విడిపోతారు అనే దాని గురించి ఇది మొదటి ప్రశ్న. వీరికి సహజంగా అనుమానం అనేది వ్యక్తిగతంగా వాళ్ళ యొక్క మిత్రుల నుంచి కానీ, సన్నిహితుల నుంచి కానీ, స్నేహితుల నుంచి కానీ సృష్టించేటటువంటి ప్రమాదం ఎక్కువగా ఉంది. మధ్య వాళ్ళ చెప్పుడు మాటలు విని వాళ్ళు చెప్పినటువంటి మాటల వల్ల అబద్ధాన్ని నిజంగా చిత్రీకరించుకొని ఊహించుకునే మనస్తత్వం వల్ల కూడా అనుమానపడే ప్రమాదం ఉంది. అనుమానంలో ఫోన్ ఏదైనా ఎత్తకపోయినా, 2 సార్లు ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చినా, ఆ మనిషికి ఎక్కడైనా కనబడ్డా, తర్వాత ఏదైనా అనుచితమైనటువంటి వాక్యాలు మాట్లాడినా, అసందర్భమైనటువంటి ప్రేమను చూపించినా, ఏదో ఒక రకమైన అనుమానం పడి ఆ అనుమానం కాస్త పెనుభూతంగా మారి విడిపోయి దూరం అయ్యేటటువంటి ప్రమాదం ఈ మాసంలో అధికంగా ఉంది. కాబట్టి అటువంటి పరిస్థితుల్ని పెట్టుకోకూడదు. అందులో ఎప్పుడైనా నేను చెప్పిన మాట వినాలి, నా మాట వినట్లేదు అని ఎక్కువగా రెటిఫై చేసి, ఎక్కువగా డామినేషన్ చేసి, ఎక్కువగా కూడా వాళ్ళ మీద ప్రెజర్ పెట్టేటువంటి ప్రభావం చేసినా విడిపోయే ప్రమాదం ఉంది. ఈ విషయంలో తగిన జాగ్రత్తగా ఉండి వీలైనంత కూల్గా ఉండి ఆ సమస్య పెరగకుండా చూసుకుంటే చాలా మంచిది. ఇది మొదటి అంశం. ఇక రెండో అంశం వచ్చేసరికి ఎక్కువగా టార్చర్ పెట్టడం కూడా చేయకూడదు, ఎక్కువగా విసిగించడం కూడా చేయకూడదు. ఒక మనిషికి 2 నుంచి 3 సార్లు చేయాల్సిన ఫోన్ని 30 నుంచి 40 సార్లు, 50 సార్లు చేస్తే ఏమవుతుందంటే ఈ ప్రేమ ఉండటం కన్నా ఓడిపోవటం మంచిది అనేటటువంటి కోణంలో ఎదురవుతుంది. అలాగే ఈ ఏదైతే మనిషిని టార్చర్ పెట్టేటటువంటి పరిస్థితుల్లో కూడా చాలామందిలో కూడా పైకి చెప్పకపోయినా వాళ్ళు ఫోన్ వస్తున్నప్పుడు ఇంకా మళ్ళీ నాకు మొదలైంది టార్చరు అని చెప్పి గెల్టుగా ఫీల్ అయ్యి గెల్టుగా బాధపడి వారిని ప్రేమతో కన్నా ఏమైనా అనుకుంటానేమో, ఎత్తకపోతే ఏదన్నా జరుగుతుందేమో అనేటటువంటి ఇలాంటి భయాందోళనతో కూడా మాట్లాడే సిచ్యువేషన్లు కూడా క్రియేట్ అవుతాయి. కాబట్టి అటువంటి సిచ్యువేషన్లు కూడా తెచ్చుకోకుండా అటువంటి ఎక్కువగా టార్చర్ పెట్టి విడిపోయే ప్రమాదాలు కూడా వస్తాయి. కాబట్టి ఎప్పుడైతే మీరు టార్చర్ పెట్టి, ఎప్పుడైతే మీరు వాళ్ళని భయంగా మార్చి, ఎప్పుడైతే దాన్ని అతిగమించిన అజాగ్రత్తగా చూపిస్తారో అది ఏమవుతుందంటే వేరే వాళ్ళ మీద షిఫ్ట్ అవుతుంది. అటువంటి ప్రయత్నాలు మీకు జరుగుతాయి ఈ మాసంలో. అటువంటి స్థితిగతులు తెచ్చుకోకుండా చేయటము, దానికి తగినటువంటి విధంగా కాస్త మీలో మీరు మార్పు చేసుకొని నడుచుకోవడం చాలా మంచిది. ఇది సెకండ్ ప్రశ్న. ఇక మూడో అంశం వచ్చేసరికి ఫిజికల్ రిలేషన్ కోసం వెళ్ళటం కానీ, స్త్రీ పురుషుల్లో, ప్రేమికుల్లో, కొంతమంది వివాహేతర అక్రమ సంబంధాల్లో కలిగిన వాళ్ళు కానీ, తర్వాత ఏదైనా పబ్లిక్గా తిరగటం, నలుగురు కంట పడటము, తెలియని వాళ్ళకి తెలిసేలా నడుచుకోవటము, పబ్లిక్ ప్లేసెస్లో సంచరించటము, ఏదైనా వాటర్లకి అటు ఇటు అని చెప్పి లేనిపోయినటువంటి అధర్మజరమైనటువంటి కార్యకలాపాలకు ముందుకు వెళ్ళటం వలన కూడా లేనిపోయిన సమస్యల్లో పడి, జరగకూడని ప్రమాదాల్లో పడి, సమస్యల్లో పడి, సమస్యలు కొని తెచ్చుకొని ఇబ్బందులు పాలయ్యేటటువంటి మార్గం అధికంగా జరుగుతుంది. కాబట్టి ఇటువంటి విషయాల్లో కూడా ఈ సమయం మీకు అనుకూలించదు. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో కూడా వీలైనంత వరకు దూరంగా ఉండటం చాలా మంచిది. ఇక ఫోర్త్ విషయానికి వచ్చేసరికి, నాలుగో ప్రశ్నకు వచ్చేసరికి, భార్యాభర్తల మధ్యలో అలాగే కొంతమంది స్త్రీ పురుషుల మధ్యలో కొన్ని బంధాలు, ప్రేమలు, అభిమానాలు కలిగిన వారు కొంతమంది గొడవలు పడటం అని, కేసులు పడటము, కోర్టు చుట్టూ తిరగటము, అత్తామామల వలన, ఆడబిడ్డల వలన, తర్వాత పరస్త్రీ వలన, పరాయి వ్యక్తి వలన కొన్ని అనుమానాలు పడి భార్యాభర్తల మధ్య కొన్ని చికాకులు, సంబంధితమైనటువంటి లేక పిల్లలు దూరం అవుతూ ఇబ్బందులు పడుతూ, నానా రకమైన ఇబ్బందులు పడుతూ చాలా కాలంగా కోర్టులు చుట్టూ తిరుగుతూ ఎలా బయటపడాలో, ఏ విధంగా బయటపడాలో తెలియక వేతన పడుతున్న సమస్యలని ఈ సమయకాలంలో గతంలో మీరు పరిష్కరించుకోవడానికి పెద్ద మనుషుల మధ్య వాళ్ళ మధ్య ఎన్ని ప్రయత్నాలు చేసిన అవనవి ఈ సమయకాలంలో మీరు ప్రయత్నించడం వల్ల తప్పకుండా మీ మీ సమస్యల నుంచి బయటపడి ఆయా ప్రశ్నల నుంచి, పరిస్థితుల నుంచి అనుకూలంగా మారి తిరిగి మీ భార్యాభర్తల జీవన విధానం సరైన మార్గంలో వెళ్ళడానికి ఈ సమయకాలం అనుకూలంగా ఉంది. కాబట్టి దాని మీద ఫోకస్ పెట్టి ఆ సమస్యని పరిష్కరించే ప్రయత్నం చేయండి, తప్పకుండా మంచి జరుగుతుంది. ఇక ఫిఫ్త్ ప్రశ్నలోకి వచ్చేసరికి, సహజంగా ఈ బంధాలు అనేవి ఎవరికి ఏ వయసులో ఎప్పుడు ఎలా ఏర్పడతాయి అనేది అది అనుకోకుండా జరుగుతుంది. కొంతమంది తెలిసి జరుగుతుంది. తప్పేమిటి ఒప్పేమిటి అని తెలియజెప్పే వయసులో ఉండి కూడా మనసు మాట వినకపోవటం, ఆ కోరికలలో నిర్ణయాలలో చెడు ఆలోచనలు రావటం వల్ల మన మైండ్ ఆలోచనలు దరిదాటిపోతుంది. కాబట్టి అటువంటి పరిస్థితులు ఎదురైనప్పుడు కొంతమంది వారి వారి యొక్క పరిస్థితి నుంచి చేదాటిపోవడం జరుగుతుంది. అలా చేదాటిపోవడంలో కొంతమంది బతుకు తెరువు కోసం విదేశాలకు వెళ్ళి అక్కడ ఏర్పడే పరిచయాలు కానీ, కొంతమంది భర్త ఉండి, భార్య ఉండి, పిల్లలు ఉండి, అన్ని విధాలుగా ఉండి కొన్ని వ్యక్తిగత కారణాల వల్ల బయటకు చెప్పుకోలేని పరిచయాలు ఏర్పరచుకొని సమాజంలో తిరుగుతూ ఎప్పుడెప్పుడు ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితుల్లో కుటుంబాలని, ఫ్యామిలీని వదిలిపెట్టి కొన్ని చేయని దుస్సాహసాలు చేసి ఆ పరిచయాల్లో ఏర్పడటం కానీ, కొంతమంది విదేశాల చదువుల కోసం వెళ్ళి అక్కడ కొన్ని ప్రేమలు పరిచయాలు ఏర్పరచుకోవటం, కొంతమంది IT రంగాల్లోనూ, సాఫ్ట్వేర్ ఫీల్డ్లోను, ప్రైవేట్ రంగాల్లో, గవర్నమెంట్ ఉద్యోగాల దగ్గర అక్కడ కొంతమంది అందరికీ చెప్పగలిగి కుటుంబాలు ఉండి ఏర్పడే ప్రేమలు, పెళ్లి చేసుకుంటామని చెప్పి ప్రేమించుకునే కొంతమంది ప్రేమికులు, ఇలా వారితో కలిసి ప్రేమలు పరిస్థితులు అన్నీ ఏర్పడిన తర్వాత తీరా దగ్గరికి వచ్చి వారితోనే సర్వస్వం అనుకునే టయానికి ఇష్టం లేదని హ్యాండ్ ఇచ్చి పక్కకి వెళ్ళిపోవటం, సంబంధం లేనట్టుగా పక్కకు తప్పుకోవటం, పెళ్ళి అనుకున్న టయానికి పెద్దవాళ్ళు ఒప్పుకోవట్లేదని వెళ్ళిపోవటం, ఇలా వారికి ఏం చేయాలో దిక్కుతోచిన పరిస్థితుల్లో అగమ్య గోచరంగా మిగిలిపోయి ఏ విధంగా ముందుకు పోవాలో అర్థం కాని పరిస్థితుల్లో పడిపోయినటువంటి వారికి కూడా ఈ సమయకాలం అనేది వారికి ఎన్ని ఫోన్లు చేసినా గతంలో సమాధానం రాకపోవటం, ఫోన్లు స్విచ్ ఆఫ్ వేయటం, మనసులో పట్టి పట్టినట్టుగా తిరగటము, ఏం చేయాలో అర్థం కావటం, ఈ తరహా సంబంధించిన సమస్యలతో బాధపడుతున్నటువంటి వారికి కూడా ఈ సమయకాలం అనేది మీ సమస్య నుంచి మిమ్మల్ని బయటపడేసి ఆ సమస్య నుంచి పూర్తిగా మీరు ఒక చక్కటి దారిలో ముందుకు పోవడానికి భగవంతుని యొక్క సంకల్పం, అనుకూలత ఈ సమయం మీకు చక్కని అవకాశం ఇస్తుందని మాత్రం తప్పకుండా తెలియపరచవచ్చు. అలాగే చాలామందిలో కూడా ఈ సమస్యలు గతంలోనే మేము ఎన్నో ప్రయత్నాలు చేసినా మాకు అవ్వలేదు గురువు గారు, తర్వాత ఈ సమస్యలతో చాలా కాలంగా సతమతం అవుతూ ఉన్నాం, ఎన్ని మార్గాలు చేసినా కుదురు పడటం లేదు, ఇలాంటి ప్రయత్నాలతో మేము ముందుకు పోతున్నా మాకు అవ్వట్లేదు గురువు గారు అనేటువంటి ప్రశ్న కూడా ఉండొచ్చు. కానీ కొన్ని కొన్ని సందర్భమైన సమస్యలు మానవుల నిర్ణయాలను బట్టి, మాటలను బట్టి చాలా క్లియర్ అవుతాయి. కానీ మన స్నేహాలు, మన విధి విధానాల్లో కూడా కొన్ని సమస్యలు క్లియర్ అవుతాయి. కానీ చాలా వరకు మనం ఎన్ని చేసినా అది సందర్భాన్ని బట్టి, కాలాన్ని బట్టి, దైవాన్ని బట్టి, పుణ్యాలను బట్టి, కాలం ఇచ్చే శిక్షలను బట్టి ఆధారపడి ఉంటాయి. అలా కాకుండా కొన్ని నరులు చేసినటువంటి ప్రయోగాలు, మరుగుమందు, స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, అలాగే తాంత్రిక ప్రయోగాలు, చెడు ప్రయోగాలు, ఇలాంటి ప్రభావాలు చేసినప్పుడు కూడా మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా అది ముందుకు పోలేము, సాధించలేము. మన చేతిలో ఉన్నవారు ఆపోజిట్ పర్సన్ చేతిలోకి వెళ్ళిపోవటము, వాళ్ళ చెప్పు చేతిలో ఉండటము, పూర్తిగా జీవితం శూన్యంలో పడిపోయి మనం మర్చిపోలేక మానసికంగా వేదన పడటం జరుగుతుంది. కాబట్టి అటువంటి సమస్యలు ఏమైనా ఉండుండి అవి అసలు దేనివల్ల జరుగుతుందో ఫైండ్ అవుట్ చేయండి, సమస్య తీరదు. కాబట్టి అలాంటిగాను ఉండి ఆ సమస్య నుంచి ఎలా బయటకు తేవాలో తెలియకపోతే తప్పకుండా కింద కనబడుతున్న నెంబర్ ద్వారా మీరు మమ్మల్ని సంప్రదించినట్టుగైతే మీ సమస్యకు 100% పూర్తి పరిష్కారం చేయొచ్చు 11 రోజుల్లోనే. అలాగే మేము చెప్పే ఎన్నో అద్భుత విషయాలను కూడా మీరు తెలుసుకోవడానికి తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతారు, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.